మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన అనంతరం Chandrababu ముఖ్యమంత్రిగా సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో గత వైసీపీ ప్రభుత్వంలో అమలు చేసిన పథకాల పేర్లు Chandrababu ప్రభుత్వం మారుస్తూ ఉంది. ఇప్పటికే వైఎస్ఆర్ కళ్యాణమస్తుకి Chandranna Pelli Kanuka, వైఎస్ఆర్ విద్యోన్నతి పథకానికి ఎన్టీఆర్ విద్యోన్నతి, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాలకు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్, జగనన్న విదేశీ విద్యా దీవెన పథకానికి అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి అనే తదితర పేర్లను మార్చిన విషయానికి తెలిసిందే. కాగా తాజాగా అసంఘటిత రంగంలోని కార్మికులకు అమలు చేస్తున్న వైఎస్ఆర్ బీమా పథకం పేరును చంద్రన్న బీమాగా మార్చుతూ ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. ఈ రకంగా ఒకపక్క గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలను ప్రక్షాళన చేస్తూ మరోపక్క ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తోంది. ఇదిలా ఉంటే రేపటి నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. రేపు ఉదయం 9:46 అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి AP governor Abdul Nazeer notification జారీ చేశారు. 2 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. 21న ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం, 22న స్పీకర్ ఎన్నిక చేయనున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.